బోరుగడ్డ అనిల్ పై మరో కేసు నమోదవడం అయితే జరిగింది. అయితే రీసెంట్ గా చూసుకుంటే మొన్నటి వరకు కూడా గుంటూరు పోలీస్ స్టేషన్ లో ఏదైతే ఒక కేసు నమోదైందో ఆ కేసు మెయిన్ గా చూసుకుంటే గుంటూరులోనే ఒక వ్యాపారిని యాభై లక్షలు ఇవ్వాలనేటట్టు బోరుగడ్డ అనిల్ అయితే బెదిరించి దాడి చేయడమే జరిగింది. అయితే ఆ నేపథ్యంలో తనను మొన్నటి వరకు కూడా గుంటూరు పోలీస్ స్టేషన్ లో ఉంచడం జరిగింది. అయితే అక్కడ రాచమర్యాదలు జరుగుతున్నాయని చెప్పి అధికారులందరికీ కూడా తెలియడం, ఈ సీసీటీవీ ఫోటోస్ అంతా కూడా వైరల్ అవడంతో అధికారులందరూ కూడా అప్రమత్తం అయ్యి తనని రాజమండ్రి జైలుకి పంపించారు. అయితే రాజమండ్రి జైలుకి కొద్ది రోజుల కిందటనే రాజమండ్రి జైల్లోకి తనను పంపించడం జరిగింది. అయితే ఈ రోజు తాజాగా చూసుకుంటే అయితే జంగారెడ్డిగూడెంలోని వేలూరుపాడు అనే గ్రామ పోలీస్ స్టేషన్ లో బోరుగడ్డ అనిల్ పై అయితే కేసు నమోదవడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఇది కూడా మరి నాన్ బెయిలబుల్ కేసు లేదా బెయిల్ వచ్చే కేసు అనేది మనం అయితే పక్కన పెడితే ఖచ్చితంగా గత కొద్ది రోజులుగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న బోరుగడ్డ అనిల్ అయితే బయటకు తీసుకురావడం జరుగుతుంది. విచారణ నేపథ్యంలో జంగారెడ్డి పోలీసులు అయితే ఆ జంగారెడ్డి పోలీస్ స్టేషన్ పరిధికి అయితే తీసుకురావడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే ఇంకా ఇప్పటికే కూడా బోరుగడ్డ అనిల్ పై తన పైన రౌడీ షీట్ ఉన్నట్టయితే కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో మెయిన్ గా చూసుకుంటే గత కొద్ది రోజులుగా ఏదైతే గత ఐదేళ్ల ప్రభుత్వంలో ycp ప్రభుత్వ హయాంలో తాను చాలా విచ్చలవిడిగా మాట్లాడడం, ఏదైతే అసభ్య పదజాలంతో మీడియా ముఖంగా డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడిని కానీ పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళ పిల్లల్ని కానీ నారా లోకేష్ని కానీ వీళ్ళందరినీ కూడా మర్డర్ చేస్తాను, చంపేస్తాను, జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తే రేపులు చేస్తాను, ఏదేదో అనేటట్టు చాలా దారుణంగా మాట్లాడడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఇదంతా కూడా కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం కానీ మెయిన్ గా ఏపీ పోలీస్ వ్యవస్థ కానీ హోంమంత్రి అనిత కానీ వీళ్ళందరూ కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా బోరుగడ్డ అనిల్ కుమార్కి అయితే బ్యాడ్ టైం స్టార్ట్ అయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో ఒరిస్సా కేసులు అనేవి ఎక్కడ చూసుకున్నా కూడా నమోదవుతున్నాయని మనం అయితే చెప్పుకోవాలి. ఇంకా కేసులు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే గత ఐదేళ్లు కూడా ఇతను ఎంతో మంది మీద ఆ దౌర్జన్యానికి పాల్పడడం కానీ, బెదిరించడం కానీ, డబ్బులు ఇవ్వాలని బెదిరించడం కానీ ఇలాంటివన్నీ కూడా చేయడం, వైఎస్ఆర్సీపీలో ఒక రౌడీ షీటర్గా ఇతనైతే తిరగడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఇంకా కేసులు పెట్టే అవకాశం కూడా తెలుస్తుంది. మరి రేపటి రోజుల్లో ఖచ్చితంగా బోరుగడ్డ అనిల్ కుమార్ అనే వ్యక్తి పూర్తిగా రాజమండ్రి సెంట్రల్ జైలుకి పరిమితం అయిపోయే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇక్కడ ప్రస్తుతానికైతే బోరుగడ్డకు అయితే ఎటువంటి బెయిల్ వచ్చే అవకాశం కూడా ఎక్కడా కూడా కనబడతలేదు. కానీ పూర్తి స్థాయిలో మాత్రం అధికారులందరూ కూడా చాలా కట్టుదిట్టంగా ఉంటున్నారని తెలుస్తుంది. ఖచ్చితంగా బోరుగడ్డ మాత్రం జైలు జీవితానికి పరిమితం అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తిని సమాజంలోకి వదిలేస్తే ఇంకా దారుణాలు జరిగే అవకాశం ఉంటుంది అన్నట్టు ఇటు పోలీస్ వ్యవస్థలు అందరూ కూడా చాలా అప్రమత్తంగా వ్యవహరించడం జరుగుతుంది. ఇంకా ఏవైనా కేసులు ఉంటే అవన్నీ కూడా ఆ ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని బోరుగడ్డ అనిల్ మీద పెట్టడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఖచ్చితంగా మెయిన్గా చూసుకుంటే ఇక్కడ మొన్నటి వరకు కూడా గుంటూరు పోలీస్ స్టేషన్లో రాజమర్యాదలు ఏదైతే ఇచ్చారో ఇప్పుడు కూడా మరి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడు, అప్పటికి కూడా అలాగే ఉందా లేదని అంటే ట్రీట్మెంట్ మారిందా లేదని చూడాలి. ఏదేమైనా కానీ బోరుగడ్డ మాత్రం జైలుకి మాత్రం పరిమితం అయ్యేటట్టు అయితే పోలీస్ వ్యవస్థ అంతా కూడా కట్టుదిట్టంగా ఉంది. తాజాగా జంగారెడ్డిగూడెంలో కూడా ఒక కొత్త కేసు నమోదైంది. రేపటి రోజుల్లో మళ్ళీ ఇంకెన్ని కేసులు నమోదవుతాయి అనేది మనం అయితే చూడాలి.